విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మా అమ్మమ్మ గారిని మీ వంట ఎంతో రుచిగా ఉంది ఎందుకో చెప్పరా అని అడిగితే నవ్వి కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రల్లో వండటం వల్ల ఆ రుచి వచ్చింది అని చెప్పేవాళ్ళు. మీరంతా వట్టి చాదస్తం అని అందరూ ఆవిడ మాటల్ని తేలిగ్గా కొట్టిపడేసేవాళ్ళు. నాది అనుభవ జ్ఞానం, మీ చదువుకున్న వాళ్ళలా అన్నింటికీ కారణాలు చెప్పలేనర్రా అని ఊరుకునేవాళ్ళు. ఇప్పుడు శాస్త్రజ్ఞులు అనేక పరిశోధనలు చేసి కనుక్కున్న సత్యం ఏమిటి అంటే, మనం వాడే రకరకాల లోహ పాత్రలు ఆరోగ్యానికి హానికరమట. అన్నింటికన్నా భేషైన పాత్రలు మట్టి పాత్రలేనట. సరే, ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. ఎప్పుడు కూడా కొత్త కొత్త టాలెంట్స్ ని ఎంకరేజ్ చేసి మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనకు మరో కొత్త సఖి పరిచయం కానున్నారు. వారి పేరే ఎక్స్పర్ట్ శ్రీమతి శ్రీవల్లి గారు. వారు చూపిస్తారట శాండ్ పెయింటింగ్. వినడానికి కొత్తగా అనిపిస్తుంది కదా, మనం రకరకాల పెయింటింగ్ చూసాం కానీ శాండ్ పెయింటింగ్ ని ఎంతవరకు చూడలేదు. మరి ఇది ఎలా వేస్తారో చూస్తూ నేర్చేసుకుందాం. హాయ్ అండి.
హాయ్, బాగున్నాను.
బాగున్నారా? మరి ఈ రోజు మన సఖులకి శాండ్ పెయింటింగ్ చూపిస్తా అన్నారు.
అవును.
మరి అయితే దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్పేస్తారా?
Okay. Glue, water, sand, fabric colours, chart paper, brushes, pencil.
Okay అండి, కావాల్సిన మెటీరియల్ చూసాం, స్టార్ట్ చేస్తారైతే?
Okay, ఇప్పుడు ఫస్ట్ చార్ట్ పేపర్ తీసుకున్నాం షీలా మనం. సో మనకు కావాల్సిన డిజైన్ మనం దీనిపైన వేసుకోవాలి. సో ఫస్ట్ నేను ఒక చిన్న ఫ్లవర్ వాజ్ ఎలా చేస్తామో అది నేను చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నేను జస్ట్ ఒక ఫ్లవర్ వేస్తున్నాను.
ఫ్లవర్ కొన్ని లీవ్స్ వేసుకున్నావా? ఓకే.
సో నేను జస్ట్ ఒక త్రీ ఫ్లవర్స్ వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను దీన్ని శాండ్ ఫిల్లింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ బ్రష్, ఇది ఎయిట్ నెంబర్ బ్రష్. సో ఇది తీసుకొని గ్లూలో ముంచేసి ఫస్ట్ ఈ పాట్ మనం ఫిల్ చేసుకుందాం.
కేవలం పాట్ వరకే.
ఫస్ట్ పాట్ వరకే ఫిల్ చేసేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ గ్లూ తొందరగా ఎండిపోతుంది కాబట్టి ఒక్కొక్క పార్ట్ లాగా ఫిల్ చేసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు గ్లూతో కంప్లీట్గా పెట్టేసుకున్నాం షీలా.
పాట్ అంతా కూడా ఫిల్ చేసాము.
పాట్ అంత గ్యాప్ లేకుండా ఫిల్ చేసుకోవాలి, ఎందుకంటే శాండ్ మనం ఎప్పుడైతే వేస్తామో అది ఎంత ఎక్కడి వరకు గ్లూ పెడతామో దానిపైన వరకే అతుక్కుంటుంది అది. సో ఫుల్గా కంప్లీట్గా ఫిల్ చేసేసుకోవాలి.
అయితే ఎడ్జెస్ అవన్నీ కూడా కేర్ఫుల్గా చూసుకోవాలి,
మనం ఒకవేళ ఎడ్జెస్ అయి దాటిపోయినా ఏం పర్వాలేదు, తీసేయచ్చు.
తీసేయచ్చు జాగ్రత్తగా.
సో ఇది శాండ్ షీలా. ఇప్పుడు మనం జస్ట్ దీనిపైన ఇలా చల్లేసుకోవాలన్నమాట మొత్తం. అంటే ఇప్పుడు ఈ శాండ్ వేసుకోవడంలో కూడా లైట్గా కాకుండా డార్క్గా, I mean చాలా ఎక్కువగా వేసుకోవాలి.
ఎక్కువగా వేసుకోవాలి,
ఎక్కడ గ్యాప్స్ ఉండకూడదు మనం శాండ్ ఫిల్లింగ్ చేసేటప్పుడు.
ఇలా వేసిన తర్వాత ఇలా మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట.
ఓకే
సో ఇప్పుడు ఇది ఇలా చేసాం కదా షీలా, దీన్ని మనం జస్ట్ యాజ్ it is ఇలా వేసేసుకోవాలన్నమాట.
ఓకే, నీట్గా వచ్చేసింది మనకి.
ఇప్పుడు ఇలా ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇది ఇది పాట్ మనం చేసాం కదా, ఇప్పుడు ఫ్లవర్స్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను.
సేమ్ ఇలాగే ఫిల్ చేసేసుకోవాలా?
ఇలాగే ఫిల్ చేసేసుకోవాలి మొత్తం.
ఓకే అండి.
సో ఫస్ట్ శాండ్ మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత అప్పుడు దానిపైన పెయింట్ ఎలా చేయాలో చూపిస్తాను.
ఓకే
సో ఇప్పుడు ఇదంతా ఫిల్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మళ్ళీ శాండ్ తోటి ఫిల్ చేసేసుకుందాము.
ఓకే,
సేమ్ ఎలా మనం పాట్ ఎలా చేసామో ఇది కూడా సేమ్ అంతే. సో యాజ్ it is ఈ మిగిలిన శాండ్ అంతా ఎక్సెస్ శాండ్ పోవాలంటే మనం దీన్ని తీసి ఇందులోకి వేసేసుకుందాం. సో మనకి ఇలా జస్ట్ ఓన్లీ పిక్చర్ ఇది ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ మనం గ్రీన్ కలర్ తీసుకుందాం, ఫ్లవర్స్ కలర్ చేసేసుకుందాం ఫస్ట్. ఫస్ట్ ఫిల్ చేసేసుకుని తర్వాత అవుట్లైన్ వేసుకుందాము. సో ఇప్పుడు ఒక కలర్ మనము గ్రీన్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇంకొక ఫ్లవర్ ఇంకో కలర్ ఫిల్ చేసుకుందాము.
గ్రీన్ వేసేసాము. ఓకే
ఇంకో కలర్ నేను ఆరెంజ్ తీసుకున్నాను. సో ఈ ఆరెంజ్ ఫిల్ చేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఆరెంజ్ వేసేసుకున్నాం ఒక ఫ్లవర్కి,
ఓకే, ఇంకా ఈ ఫ్లవర్కి మనం ఎల్లో వేసేసుకుందాం.
ఎల్లో వేసేసుకున్నాం.
ఓకే ఓకే, త్రీ కలర్స్ మనం ఫిల్ చేసాం త్రీ ఫ్లవర్స్కి.
సో ఇప్పుడు
నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు లీవ్స్ ఫిల్ చేసుకుందాము.
ఓకే
సో లీవ్స్ నార్మల్గా మనకి డార్క్ గ్రీన్ అయినా లేదా లైట్ గ్రీన్ అయినా ఇలా షేడ్స్ కావాలంటే ఆ షేడ్స్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనికి మనం అవుట్లైన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం కలర్ చేసేసుకున్నాం కాబట్టి సో నేను అవుట్లైన్ బ్లాక్తో చూపిస్తున్నాను.
ఓకే, ఇది ఎలాగో మనం ఇలాగే వదిలేస్తున్నాం కనుక దీనికి అవుట్లైన్ ఇస్తున్నారు కదా.
అవుట్లైన్ ఈ అవుట్లైన్ కూడా ఇలా మనం సిల్వర్ కలర్ లేదా గోల్డ్ కలర్, మనకి ఏ కలర్ అవుట్లైన్ కావాలంటే డిపెండింగ్ అపాన్ the chart లేదా బేస్ మనం ఏ కలర్ అయితే తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు జస్ట్ దీనికి కావాలంటే మధ్యలో మనం ఏ డిజైన్ అయినా జస్ట్ పాట్, నిజమైన పాట్ మనం ఊహించుకుని వేసేసుకోవచ్చు అనమాట. ఇలా జస్ట్ లైన్స్ ఇవ్వచ్చు లేదా డాట్ డాట్స్గా ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట, depending upon the creativity.
Okay, పాట్ అంతా కంప్లీట్ అయింది కదండి.
ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి అవుట్లైన్ వేసేసుకుందాం. ఫ్లవర్స్కి
ఫ్లవర్స్ కూడా కొంచెం అవుట్లైన్ ఇస్తే ఏంటంటే బాగా లుక్ వస్తుంది.
లుక్ వస్తుంది.
ఓకే, మొత్తం అవుట్లైన్ ఇచ్చేద్దాం అయితే.
మొత్తం అవుట్లైన్ చేసేసుకుందాం.
ఓకే, ఫ్లవర్స్కి అలాగే లీవ్స్కి అన్నిటికి కూడా మనం అవుట్లైన్ ఇచ్చేసాం.
అవుట్లైన్ వేసేసుకున్నాము.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా చూడటానికి,
సో ఇప్పుడు జస్ట్ మధ్యలో కొంచెం ఇట్లా ఫ్లవర్కి మధ్యలో కొంచెం ఒక చిన్న హోల్ పెట్టుకుందాము.
పోలెన్స్ లాగా డిజైన్ లాగా.
ఇది ఇలా కంప్లీట్ అయిపోయింది కదా షీలా, ఇది ఆరటానికి మనకు కొంచెం టైం పడుతుంది. సో నేను ఆల్రెడీ కంప్లీట్ చేసింది, ఫ్రేమ్ చేసింది తీసుకొచ్చాను, అది మీకు చూపిస్తాను.
టైం పడుతుంది. అది చూద్దామా? ఓకే
ఇప్పుడు ఇది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇలా కనిపిస్తుంది షీలా.
ఓకే.
మనం ఇంతకుముందు పిక్చర్లో లీవ్స్ కూడా ఇచ్చాము. ఇప్పుడు దీనికి మనం జస్ట్ లీవ్స్ ఏం లేకుండా జస్ట్ సేమ్ అదే టెక్స్చర్ తోటి three flowers, three different colours గ్రాస్ ఉన్నట్లుగా చేసామన్నమాట.
చిన్న గ్రాస్ ఉన్నట్లుగా అలాగా పెయింట్ వేశారు,
సో ఈ ఈ పాట్ ఎక్కడైనా మట్టితో అలానే ఉంటుంది కాబట్టి ఇది అంటే న్యాచురల్గా అలానే వదిలేసాము.
అలాగే వదిలేశారు. ఓకే, బాగుంది.
అండ్ ఇంకా కొన్ని ఫ్రేమ్స్ నేను తీసుకొచ్చాను.
నెక్స్ట్ ఇక్కడ ఫ్రేమ్స్ ఉన్నట్లున్నాయి.
ఇవి
ఓకే
ఇది కూడా కంప్లీట్గా శాండ్ పెయింటింగ్తోనే వేసింది ఒక పెయింటింగ్. ఇదేంటంటే మనము వెల్వెట్ షీట్ పైన వేసింది అనమాట.
ఓకే
వెల్వెట్ షీట్ పైన మనం ఇలా చేసుకోవచ్చు, ఇలా చార్ట్ పేపర్ పైన చేసుకోవచ్చు. ఇంకా లావుగా గ్రీటింగ్ కార్డ్స్ చేసే చార్ట్ పేపర్ కూడా దొరుకుతుంది, దానిపైన కూడా మనం చేసుకోవచ్చు అనమాట శాండ్ పెయింటింగ్ అనేసి.
చేసుకోవచ్చు. ఓకే, బాగుందండి. తర్వాత
అండ్ ఇదేమో చార్ట్ పేపర్ అని చెప్పాను కదా, ఇది ఇంకొక వేరియేషన్. జస్ట్ అంటే మనకి న్యాచురల్గా సీనరీస్ అలా చూసి వేసుకోవచ్చు, ఇంకా మన క్రియేటివిటీని బట్టి. సో ఇది ఎవరికైనా మనం గిఫ్ట్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది జస్ట్ మన ఇంట్లోకైనా పెట్టుకోవచ్చు, లేదా ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు, గిఫ్ట్ పర్పస్ కూడా చేయొచ్చు.
గిఫ్ట్ పర్పస్ కూడా మనకి యూజ్ అవుతుంది. మామూలుగా పేపర్ మీద చేసి ఫ్రేమింగ్ చేయించిన తర్వాత లుక్ చాలా కనిపిస్తుందండి, చాలా బాగుంది చూడటానికి.
Thank you.
మంచి ఐటమ్ని మన సకుల కోసం చూపించారు, చాలా బాగుంది. శాండ్ పెయింటింగ్ అన్నారు. శాండ్ పెయింటింగ్ అంటే నేను శాండ్లో కలర్ మిక్స్ చేసి పెయింటింగ్ ఏమైనా వేస్తారేమో అనుకున్నారు. అలా కాకుండా టోటల్ డిఫరెంట్గా చాలా బాగా చెప్పారండి.
ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ETV వాళ్ళకి నా thanks.